Hi friends, welcome to our channel. ఈరోజు మనము ఈ వీడియోలో పాలకూర పప్పుతో భక్షాలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టిన వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
కందిపప్పు ఈ గ్లాస్తో రెండు వేసుకున్నాను అనమాట. మీ ఇష్టం, ఎవరైనా ఎంత ఎంతకంటే అంత వేసుకోవచ్చు. నేను ఇంత వేసాను. మామూలుగా పప్పుకి ఎట్లా పెడతామో, నీళ్ళు ఎసురు ఎంత పెడతామో అంతే పెట్టుకోవాలి. ఒట్టి కారం వేసుకోవాలి. పాలకూర ఎక్కువ పెట్టకూడదు అనమాట, కొంచెమే. ఈ గ్లాసు రెండు గ్లాసులకి ఒక కట్ట పెట్టాను అంతే. ఇంకా మామూలుగా కారము, పసుపు, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసాను అనమాట. ఇంకా ఉప్పు వేస్తాను కొంచెం. పాలకూర ఒక్కటి వేసుకోవాలి. పాలకూర అయితే బాగా కలిసిపోతుంది అనమాట, భక్ష్యానికి బాగుంటుంది. ఇంకా పాలకూర దొరకకపోతే మనం కొయ్య కూర పెట్టుకోవచ్చు. మన టేస్ట్ని బట్టి ఉప్పు. ఇట్లా అన్నీ ఒక గిన్నెలో ఉప్పు, కారము, చింతపండు అన్నీ వేసి పెట్టారనమాట. చింతపండు కూడా, చింతపండు చెప్పని మర్చిపోయినా, చింతపండు అంత మెత్తగా ఎనుపుకోవాలి. పూర్ణంలాగా చేసుకోవాలి. మనం శనగపప్పు పూర్ణం చేసుకుంటాం కదా, అలా అంత సేమ్ మనం పప్పు ఎట్లా చేసుకుంటామో అట్లే. దీనికి ఆ కూర ఎక్కువ వేసుకోకూడదు, కొంచెమే వేసుకోవాలి. మామూలుగా పప్పే కదా అని ఇంకా చూపించలేదు అంత. పప్పుకు తిరుగుమాత పెడుతున్నాను. ఆవాలు, జీలకర్ర, మిరపిత్తనాలు, మినప్పప్పు, సన్నగా కట్ చేసిన కరివేపాకు, ఇంగువ పావు స్పూన్ ఇంగువ. మనము పండగ కాబట్టి ఎల్లిపాయలు వాడం కదా, మన టేస్ట్ కోసం ఇంగువ. ఇంగువ డైజెషన్ కూడా బాగా పనిచేస్తుంది అన్నమాట. పండగ కదా, భక్షాలు అవన్నీ చేసుకుంటాం కదా, బాగా డైజెషన్ కూడా బాగా అవుతుంది. ఇది టేస్ట్ కూడా. పప్పు పప్పులో తర్వాత పెట్టేస్తున్నాను. ఇలా కలిపేసుకుని మనం భోజనానికి పప్పు కావాలి కదా, ఒక గిన్నె కొంచెం పప్పు తీసుకుందాం. పప్పు గట్టిపడ్డానికి చేసుకుందాం. మళ్ళీ కొద్దిగా ఆయిల్. ఇది ముద్దకు రాదు కదా, పూర్ణంలాగా ముద్దకు రాదు కదా, మనం ముద్ద వచ్చేట్లు చేసుకోవాలి. ఈ టిప్ అనమాట. ముద్ద వచ్చేది ఎలా చేసుకోవాలి అనేది ఒక టిప్పు చూపిస్తాను. నూనె వేసుకొని గోధుమ పిండి వేస్తున్నాను అనమాట, ఒక రెండు స్పూన్లు.
ఒకవేళ ఇంకా జోరు ఎక్కువ ఉందనుకో పప్పు, ఇంకా నీళ్ళు ఎక్కువ ఉంటే మళ్ళీ ఒక స్పూన్ అయినా వేసుకోవచ్చు. మన పప్పు గట్టిదానాన్ని బట్టి మనం వేసుకోవాలన్నమాట. నాకు పప్పు కొంచెం గట్టిగానే ఉంది కాబట్టి ఓ రెండు స్పూన్లు వేసుకున్నాను అనమాట. ఇందులోకి మనకి ఈ పప్పులో కారం సరిపోదు. పైన మళ్ళా భక్షాల పిండి వస్తుంది కదా, తెల్లపిండి, పిండి రవ్వ పిండి వస్తుంది కదా, అది కాబట్టి కారం సరిపోదు. కాబట్టి ఓ స్పూను మిరియాల పొడి వేస్తున్నా. టేస్ట్గా వస్తుంది మిరియాల పొడి కూడా, అది ఒక టేస్ట్ వస్తుంది. బాగా వేయించుకోవాలి. ఇంకా కొంచెం నూనె పడుతుంది. మీరు మిరియాల పొడి కావాలంటే వేసుకోవచ్చు, లేదు అంటే లేదు. మీరు కావాల్సింది మీ టేస్ట్ని బట్టి, మీరు స్పైసీ తినేదాన్ని బట్టి మిరియాల పొడి వేసుకోండి. నేను పప్పులో పిల్లలు ఉన్నారని కారం తక్కువ వేసాను అనమాట, అందుకని దీంట్లో కొంచెం మిరియాల పొడి ఎక్కువ వేసుకున్నాను. మీరు తినే స్పైసీని బట్టి వేసుకోండి. ఇది మంచి స్మెల్ వచ్చిన తర్వాత ఇది పప్పులో వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. అప్పుడు గట్టి పడుతుంది. గోధుమ పిండి ఉడికి గట్టి పడుతుంది పప్పు. బాగా ఉడికేటట్లు ఉడికించుకోవాలి. ఇలా కొంచెం ఉడకాలన్నమాట. ఉడికిన తర్వాత చూడండి అట్లా బుడగలేస్తుంది. అట్లా ఉడికినప్పుడు స్టవ్ బంద్ చేసుకోవాలి. సిమ్లో ఉడికించుకోవాలన్నమాట. ఏంటంటే పప్పు గట్టిగా ఉంటుంది కదా, మాడిపోతుంది. ఉడుకుతుంది చూడండి, కనిపిస్తుంది. ఇంకా స్టవ్ బంద్ చేస్తున్నా. చల్లారబెడితే ఇంకా అప్పుడు ముద్దకు వస్తుంది. ఈ పయ్య భక్ష్యానికి పైన పూత పూత పిండి, ఇది పేని రవ్వ మైదాతో కలిపిన పిండి. మామూలుగా మనం భక్ష్యాలకు తడుపుకుంటాం కదా, అలా తడిపానమాట. ఒకవేళ మీకు తెలియకపోతే భ భక్ష్యాల లింక్ ఉంది, ఆ వీడియో చూడండి, ఇది ఎలా తడుపుకోవాలో తెలుస్తుంది. ఈ పిండి ఒక గంట ముందు తడిపి పెట్టుకుంటే ఇలా స్మూత్గా సాగుతుందన్నమాట పిండి బాగా. పప్పు చూడండి ఇప్పుడు గట్టి పడిపోయింది, బాగా ముద్దకు వచ్చేసింది చూడండి. పూర్ణ ముద్దలాగా అయింది చూడు పప్పు. మామూలుగా మనం ఎంత గట్టిగా వేసినా ఇట్లా రాదు పప్పు. ఇంకా మామూలుగా మనం భక్షాలు ఎలా చేస్తామో అలా చేయాలి. ఇది చీరల కవరు. ఇలా భక్ష్యం చేసుకోవాలి, ఈజీగా చేసేసుకోవచ్చు. బల్లెడ్గా అవన్నీ ఏం అవసరం లే.
మనకి ఎంత పలచగా కావాలంటే అంత పలచగా వచ్చేస్తుంది. పిండి బాగా నానితే పేని రవ్వ బాగా సాగుతుంది అన్నమాట. చూడండి, చేత్తోనే వచ్చేస్తుంది అంతా. చపాతీ కర్ర అవసరం లే, తీసేయాలి అంతే. పెన్నం కాలింది. సేమ్ మనం భక్ష్యాలు ఎలా కాలుస్తామో అలాగే అన్నమాట. ఇలా భక్ష్యాలు చేయడం తెలియకపోతే మన లింక్ ఇస్తాము చూడండి, మన ఛానల్లోనే ఉంది. అది కాలేలోపు మళ్ళీ ఇంకొకటి చేసుకోవచ్చు. మనకి చిన్నవి కావాలంటే చిన్న సైజు చేసుకోవచ్చు, పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజు చేసుకోవచ్చు. కాలింది. ఇట్లా చిల్లాకు తిప్పాలన్నమాట, భక్ష్యాలు ఈజీగా వచ్చేస్తాయి. అట్లా అలా పెద్దగా చేయకుండా చిన్నగా చేసుకోవచ్చు. పెనం సరిపోయేట్లా కొంచెం చిన్నగా చేసినా ఈజీగా వస్తాయి అన్నమాట. మాకు అలవాటు అయింది కాబట్టి పెద్ద పెద్దగా చేస్తాము. ముందు మీరు చిన్న చిన్న చేసుకోండి, ఈజీగా వచ్చేస్తాయి. ఇలా బాగా రోస్ట్గా తీసుకుంటే బాగుంటుంది టేస్ట్. ఇట్లా ఒక ఆకు మీద వేసుకోవాలి. చల్లారిన తర్వాత ప్లేట్లో పెట్టుకోవాలి. ఇట్లా ఎక్స్ట్రా వస్తే కూడా తీసేయచ్చు అన్నమాట.
నీళ్ళు కావాలా?
ఇట్లా మడతపడినటివి అడుగున వేయాలన్నమాట.
ఇలా చలాకు తిప్పాలన్నమాట, ఇట్లా తిప్పాలి. ఇట్లా వేసిన తర్వాత మళ్ళీ ఇట్లా తిప్పాలి. ఏ భక్ష్యాలైనా అంతే, అట్లా వేస్తే ఈజీ అనమాట. దోశలాగా తిప్పేయకూడదు. ఇది చల్లారిన తర్వాత, అది కాలిన తర్వాత ఇది చల్లారి ఉంటుంది, తీసి ప్లేట్లో పెట్టుకోవాలన్నమాట. ఇలా ప్లేట్లో పెట్టుకోవాలి. మళ్ళా ఈ భక్ష్యం మళ్ళీ ఇటు ఇట్లా పెట్టుకోవాలి, అలా పెట్టుకోవాలి. అంతే, అలా చేయాలి. పప్పు భక్ష్యాలు పాలకూర పప్పుతో భక్ష్యాలు రెడీ అయినాయి. చూడండి, ఒక వరుస ఇట్లా ఇట్లా పెట్టుకోవాలి, ఇంకొక వరుస ఇట్లా ఇట్లా పెట్టుకోవాలన్నమాట. అందుకే ఇట్లా చూపిస్తున్నాను. ఇట్లా ఇలా పెట్టుకోవాలి అన్నీ. చాలా టేస్టీగా ఉంటాయి, మీరు కూడా టేస్ట్ చేయండి. వెరైటీగా ఉంటుంది, కమ్మగా ఉంటాయి.